Red breaking చూస్తున్నాం. నాంపల్లి కోర్టుకు బయలుదేరారు సినీ హీరో నాగార్జున. ఆయన వెంట ఆయన కుమారుడు హీరో నాగచైతన్య కూడా ఉన్నారు. మరికాసేపట్లో నాగార్జున పిటిషన్ పై నాంపల్లి కోర్టులో విచారణ జరగబోతోంది. ఈ నేపథ్యంలో ఆయన కోర్టుకు హాజరయ్యేందుకు ఇంటి నుంచి బయలుదేరారు. కొండా సురేఖ వ్యాఖ్యలపై నాగార్జున పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన నాంపల్లి కోర్టుకు హాజరయ్యేందుకు బయలుదేరారు. నాంపల్లి కోర్టు నాగార్జున స్టేట్మెంట్ ని రికార్డ్ చేస్తుంది. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై కోర్టును ఆశ్రయించారు నాగార్జున. పరువు నష్టం దావా వేశారు కొండా సురేఖపై. ప్రస్తుతం నాంపల్లి కోర్టుకు ఆయన బయలుదేరారు. మా ప్రతినిధి ప్రణీత మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. ప్రణీత, ఎన్ని గంటలకి నాగార్జున పిటిషన్ పై విచారణ జరగబోతోంది? ప్రణీత, ఎన్ని ఎన్ని గంటలకి విచారణ జరగబోతోంది పిటిషన్ పై?
ఆల్రెడీ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి తన నివాసం నుండి ఇక్కడ మనం చూసినటువంటి Nampally special court, Nampally special magistrate కోర్ట్స్కి మరి కాసేపట్లోనే నాగార్జున ఇక్కడికి చేరుకోబోతున్నారు. నాగార్జున తరపున advocate senior counsel Ashok Reddy ఇవాళ ఉదయమే ఇక్కడ మెజిస్ట్రేట్ ముందుకొచ్చి ఇవాళ మధ్యాహ్నం నాగార్జునతో పాటు విట్నెస్లుగా ఉన్నటువంటి ఇద్దరు సైతం కోర్టుకు వస్తారు అంటూ ఆయన మెజిస్ట్రేట్ కి చెప్పారు. సో మెజిస్ట్రేట్ కూడా దానికి అంగీకరించడంతో ఎగ్జాక్ట్లీ టూ థర్టీకి కోర్టు స్టార్ట్ కాబోతుంది. సో లంచ్ అవర్ కంప్లీట్ అయిపోగానే నేరుగా ఫస్ట్ పిటిషన్ నాగార్జునకు సంబంధించినటువంటి పిటిషన్ పైన విచారణ జరగబోతుంది. అయితే ఈరోజు మెజిస్ట్రేట్ ముందు కేవలం నాగార్జున స్టేట్మెంట్తో పాటు విట్నెస్కి సంబంధించిన స్టేట్మెంట్ని రికార్డ్ చేయబోతున్నారు. ఈరోజు నాగార్జునతో పాటు విట్నెస్గా ఉన్నటువంటి సుప్రజ అట్లాగే వెంకటేశ్వర్లు వీళ్ళ ఇద్దరి స్టేట్మెంట్స్ని రికార్డ్ చేసిన తర్వాత కోర్టు వాటిని కాగ్నిజెన్స్ గా తీసుకోవాల్సి ఉంటుంది. సో కాగ్నిజెన్స్ గా పరిగణించి మొత్తం కేసుకి సంబంధించినటువంటి నిజానిజాలు ఉన్నాయని కోర్టు భావిస్తే కనుక ఆ తర్వాత కొండా సురేఖకు సమన్లు జారీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో కొండా సురేఖకు సమన్లు జారీ చేసిన తర్వాతనే ఈ కేసుకు సంబంధించినటువంటి ట్రయల్ అప్పుడు start అవుతుంది.
Right,
అప్పుడు కొండా సురేఖ తరపున అడ్వకేట్లు వచ్చి మాట్లాడతారు. సో ప్రస్తుతానికి ఈ రోజు జరిగేటువంటి యాక్టివిటీ మాత్రం కేవలం నాగార్జునతో పాటు విట్నెస్లుగా ఉన్నటువంటి ఇద్దరు స్టేట్మెంట్స్ ని మాత్రమే రికార్డ్ చేస్తారు. సో ఆ స్టేట్మెంట్స్ రికార్డింగ్ ఎంత టైం వరకు ఉంటుంది అనేటువంటిది చూడాల్సి ఉంది. So two thirty to three thirty వరకు ఉంటుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళ అడ్వకేట్స్ చెప్తున్నటువంటి వర్షన్. సో ఆల్రెడీ జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి తన నివాసం నుండి నాగార్జున స్టార్ట్ అయ్యారు. సో మధ్యలో నాగ చైతన్య కూడా నాగార్జునతో కలిసి ఇక్కడ కోర్టు దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ అడ్వకేట్స్ తరపు ఇన్ఫార్మర్స్ అయితే చెప్తున్నటువంటి వర్షన్.
yes, right Praneetha.